అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమః. మే నెల ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తిథి ఏకాదశి, నక్షత్రం ఉత్తర పాల్గొని, కర్ణం విష్టి, పక్షం శుక్లపక్షం, యోగం వర్షణ, రోజు గురువారం, జన్మరాశి కన్యరాశి, అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల మూడు నిమిషాల నుండి పది గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల దక్షిణం, అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు గోచార్య రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. మీరు డబ్బులు పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీ శ్రీమతితో మాట్లాడే పెండింగ్లో గల ఇంటి పనులు ముగించడానికి ఏర్పాటు చేయండి. పెళ్లి బాజాలు కొంతమందికి ప్రేమ ఉంటే విషయాలు తారాస్థాయిలో ఉంటుంది. ఏ విధమైన వ్యాపారం లేదా లీగల్ సంబంధ పత్రాలైనా ఏదైనా సరే సంబంధ పత్రమైనా పూర్తిగా చదువుకొని అర్థం చేసుకున్న తర్వాతనే సంతకం చేయాలి, ఆలోచించండి. మీరు మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను ఇష్టపడతారు. తన జీవితంలో మీ విలువని గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మీకు ఆనందపరచనున్నారు. ఈరోజు మీ ఉద్యోగ ప్రయత్నాలు ఉత్సాహం కలిగిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడులు పెరుగుతాయి. వ్యాపారం లేదా నిదానంగా సాగుతాయి. ఉద్యోగం అప్పగించిన బాధ్యతలన్నీ కూడా నిర్వహించడం విఫలమవుతారు. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. ఆస్తి వ్యవహారాల్లో వివాదాలు కలుగుతాయి. అనవసరమైన టెన్షన్, వర్రీ మీ జీవితం మాధుర్యాన్ని పీల్చేసి పిప్పి చేసి వదిలేస్తాయి. వీటిని వదిలించుకోండి, లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి. ధూమపానం, మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి. లేనిచో ఇది మీకు అనారోగ్యాన్ని మాత్రమే కాదు, మీ ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు ప్రోత్స ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటారు. మీ ప్రేమ జీవితం పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చవి చూస్తారు. మీరు ఏ కొత్త ప్రాజెక్టు కూడా అంగీకరించడం మీద రెండుసార్లు ఆలోచించండి. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గర వారితోనే వాగ్వాదానికి దిగడం వల్ల కూడా చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి రోజంతటి చక్కటి కౌగిలను అందుకుంటారు. ఈరోజు మీ సోదరులతో దీర్ఘకాలంగా ఉండే వివాదాలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఆస్తి వివాదాలు నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలను కీలక నిర్ణయాలను అమలు చేస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఈరోజు మీరు ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల సంబంధాలు ఇబ్బందులు తలెత్తిన రోజు. ప్రతిరోజు విశ్లేషణ వృధా చేయొద్దు. ఒక చెడ్డ వార్త అలాగే పొరుగు వారితో కొన్ని సమస్యలు ఈరోజు మీకు అనవసరమైన ఒత్తిడిని కలిగిస్తాయి. రియల్ ఎస్టేట్ ఏజెంట్లకు ఇది తమ భాగస్వామితో చిన్నపాటి వివాదాలు రావచ్చు. అలాంటి సమస్యలు వెంటనే పరిష్కరించుకోవాలి. ఈరోజు మీరు ఉద్రేకపడకుండా ఉండాలి. టీం పర్సనల్గా ఉండడం వల్ల పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒక టీం వలె పనిచేసి ప్రోత్సహించడం వల్ల రాజకీయ నాయకుల అవకాశాలు మరింత పెరుగుతాయి. కొంతకాలంగా బాగా కష్టపడి శిక్షణ పొందిన ఆటలాడేవారు ఎట్టకేలకి వారికి తగిన ప్రయోజనం పొందుతారు. వారు వారి ఆటలకి కొత్త రికార్డులను సృష్టిస్తారు. ఈ మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురి అవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీలోని అసహ్యతను నాశనం చేయడానికి కాను సామరస్య భావనను స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శ్రమకి తగినంత శక్తివంతమైనది. కాకపోతే మంచి కంటే చెడు ఎక్కువగా నడుస్తుందని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడడంతో మీ బిల్లులు తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. కొత్త ఆలోచనలు నిర్మాణాత్మకంగా ఉంటాయి. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలుస్తాము కలిసే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ యొక్క సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామితో ముందెన్నడూ లేనంత అద్భుతంగా ఈరోజు కనిపించడం ఖాయం. తన నుంచి ఈరోజు మీరు చక్కటి సర్ప్రైజ్ను అందుకోవచ్చు. ఈరోజు మీరు చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉన్నప్పటికీ సకాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల నుండి ఆసక్తికర అంశాలు తెలుస్తాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. వ్యాపార ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఈ రోజుగా ఒంటరిగా ఉన్నవారు వారి నిజమైన ప్రేమను కలుసుకోవచ్చును. ఈరోజు చిన్నపాటి సమస్యలు సైతం మీరు మీ ప్రయాణాన్ని ఆస్వాదించకుండా మీ దృష్టిని మరలవచ్చు. ప్రయాణంలో ఇవే ఎక్కువ సమయాన్ని ఆక్రమిస్తాయి. అధికారుల నుండి వచ్చే అనుకూలమైన వాతావరణము వ్యాపారవేత్తల్లో ఉండే అన్ని చితుకులు అనేటువంటి తెరకు తెరదీస్తుంది. మీరు సమయాన్ని వృధా చేయరాదు విద్యార్థులు. దానివల్ల చదువుకు అంతరాయం కలగవచ్చు. చివరికి ఇది చాలా హానికరంగా మారుతుంది. ఉపాధ్యాయులకు వారి ప్రస్తుత ఉద్యోగంతో పాటు నిధులు అదనపు నిధులు కేటాయించవచ్చు. ఇది రాజకీయ నాయకులకు ప్రభావితమైన వ్యక్తుల ద్వారా గుర్తించబడతారు. ఇది వారి కెరియర్కి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురి అవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కుటుంబంలోని పెద్దల సలహా మరియు మద్దతు ఈరోజు ఇతర కుటుంబ సభ్యులకు చాలా మేలు చేస్తుంది.
జ్వరము లేక తలనొప్పి ఉద్యోగం కోరుకునేవారు పరీక్ష లేదా ఇంటర్వ్యూలకు హాజరు కాకుండా నిరోధిస్తుంది. తోటి ఉద్యోగులకు వారి విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోవడంతో న్యాయవాదులు తమ సీనియర్ల కోపానికైతే గురి కావచ్చు. షేర్ మార్కెట్ల పెట్టుబడిదారులు, బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీ యొక్క పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా కూడా మీకు ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకోవడం వల్ల మీరు నిరాశకు చెందుతారు. ఈరోజు ఇతరుల మాట మేరకు పెట్టుబడి మదుపు చేస్తే ఆర్థిక నష్టాలు వచ్చేలా ఉన్నాయి. అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. ఈరోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను ముందు ఉంచలేరు. ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకొని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ కూడా ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉన్నది. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగటం లేదని రోజు చివరి కల్లా మీకే తెలుసుకుంటారు. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి శివ భగవంతుడికి నీళ్లను నింపిన కొబ్బరిని సమర్పించండి. పని లేదా వ్యాపారాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే రాశి వాళ్ళు దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీరికి విలువైన వస్తువులు, విలువైన అన్నీ కూడా దొరుకుతాయి. ఎందుకంటే మీకు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. పన్నెండు రాశులకెల్లా కూడా అదృష్ట రాశి ఏదంటే వృశ్చిక రాశి అనేది ముందు వస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి అన్ని పరంగా అనుకూలంగా ఉంటాయి. మీరు ఎంత కష్టపడినా దానికి ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది. వీరి కష్టం అనేది వృధా కాకుండా ఉంటుంది. కనుక ఈ రాశి వారికి విలువైన దాన్ని ఏ విధంగా పొందబోతున్న వివరాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవితంలో వారికి దొరికే ప్రతిదీ కూడా చాలా విలువైనది అని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక ఈ రాశి వారికి అయితే వారి యొక్క జీవితంలో చాలా అదృష్టంతో కూడుకున్న రాశి అని మనం చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి మనం తెలిసిన విషయమే కదా. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు అయితే వస్తాయి. కానీ కానీ ఈ రాశితో పాటు నక్షత్రం పేరు బలాన్ని బట్టి కూడా ఈ వృశ్చిక రాశి వారికి డబ్బు కంటే కూడా విలువైనదైతే దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క విలువైనది ఏదైనా ఉంటుందో దక్కబోతుందో దానివల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు, మంచి జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీరు కాస్త ఖర్చులు పెరిగే ఛాన్స్ అయితే ఉన్నాయి. కనుక మీరు మీకు డబ్బు ఆదాయం బాగుంటుంది, దాంతోపాటుగా ఖర్చులు కూడా పెరుగుతాయన్నమాట. ఆ పెరిగే ఖర్చులను అనుగుణంగా ఇంక్రిమెంట్ చేసుకుంటూ చూసుకోవాలి పెరగకుండా. ఇంత ఒకవేళ మీరు కనుక ఏదైనా కార్యాలయంలో ఏదైనా కంపెనీలో పనిచేసినటువంటి ఉద్యోగులైతే మీకు కాస్త పని భారం.